హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి 65 ఏళ్ళు దాటిన అంగన్వాడీ వర్కర్లందరూ కూడా తప్పనిసరిగా పదవీ విరమణ తీసుకోవాలంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ వీడియో అండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 65 ఏళ్ళు దాటితే పదవీ విరమణ తప్పనిసరన్న ప్రభుత్వం, విధులకు రావద్దని అంగన్వాడీ టీచర్లకి హెల్పర్లకి స్పష్టీకరణ చేయడం, ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ. ఇది తెలంగాణకు సంబంధించిన అప్డేట్ అండి. రిటైర్మెంట్ ప్యాకేజీలో భాగంగా టీచర్కు 1,00,000, హెల్పర్కి 50,000 ఇస్తామన్న సర్కారు, ప్యాకేజీ పెంచకుండా రిటైర్మెంట్ కుదరదంటున్న సంఘాలు. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ చూద్దాం. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల పదవీ విరమణను రాష్ట్ర ప్రభుత్వం కఠినతరం చేసింది. ఈ ఏడాది ఏప్రిల్ 30 నాటికి 65 ఏళ్లు పూర్తి చేసుకున్న టీచర్లు, హెల్పర్లు తప్పకుండా రిటైర్ అవ్వాలని ఆదేశించడం జరిగింది. నిబంధనలు అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకున్నట్టు స్పష్టం చేసింది. ఈ మేరకు తగిన చర్యలు తీసుకోవాలంటూ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ సంచాలకులు నిర్మలాకాంతి వెస్లీ తరపున సంబంధిత సంచాలకులు కూడా మెమో అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రిటైర్మెంట్ ప్యాకేజీ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పెదవి విరుస్తున్నారు. పదవీ విరమణ ప్యాకేజ్ కింద అంగన్వాడీ టీచర్కు 1,00,000, హెల్పర్కు 50,000 చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నట్టు గత ప్రభుత్వం జీవో నెంబర్ 10ని జారీ చేసింది. అయితే దీనిపై అప్పట్లో తీవ్ర నిరసనలు వ్యక్తమయ్యాయి. దీంతో ప్యాకేజీపై మార్పులు చేస్తామని అప్పటి ప్రభుత్వం హామీ ఇవ్వడంతో నిరసన కార్యక్రమాలన్నీ కూడా సద్దుమణగడం జరిగింది. తర్వాత ఏర్పడిన కొత్త ప్రభుత్వం ప్యాకేజీ సవరణలు ఊసే లేదు. ఈ క్రమంలో ఈ ఏడాది ఏప్రిల్ నుంచి పదవీ విరమణ ప్రక్రియ అమల్లోకి వచ్చింది. ఈ ఏడాది ఏప్రిల్ 30 నాటికి 65 ఏళ్లు నిండిన వారు విధుల నుంచి తప్పుకోవాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ సూచించింది. అదేవిధంగా 65 ఏళ్లు పైబడిన అంగన్వాడీ టీచర్, హెల్పర్ సమాచారాలని అంగన్వాడీ యాప్ NHTS EMS నుంచి తొలగించాలని కూడా ఆదేశించడం జరిగింది. దీనిపై అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రిటైర్మెంట్ ప్యాకేజీని మార్పు చేయాలని కోరుతూ ప్రభుత్వం నుంచి స్పష్టత వచ్చే వరకు విధుల నుంచి తప్పుకోమని చెబుతున్నారు. ఈ అంశంపై త్వరలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు వారి యూనియన్ ప్రతినిధులతో సమావేశం నిర్వహించి భవిష్యత్ కార్యాచరణను ప్రకటించబోతున్నామని అంగన్వాడీ వర్కర్లందరూ కూడా తెలపడం జరిగింది. టీచర్కు 2 లక్షలు, హెల్పర్కు 1,00,000 ఇవ్వాలి. అంగన్వాడీ టీచర్కు, హెల్పర్కు సగటున 30-40 ఏళ్ల సేవలందించి 65 ఏళ్లకు పదవీ విరమణ పొందుతున్నారు. అంతకాలం సేవలందించిన వారికి ప్రభుత్వం అత్యవసర ఆర్థిక సహాయం ఇవ్వాలనుకోవడం సరికాదు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వం ఇవ్వాల్సిన ఆర్థిక సహాయంలో మార్పు చేయాలి. కనీసం అంగన్వాడీ టీచర్కు 2 లక్షలు, హెల్పర్కు 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించాలి. అప్పటి వరకు పదవీ విరమణ పొందకుండా విధులు నిర్వహించేందుకు అంగీకరించాలి. దీనిపై ప్రభుత్వం సహాయం స్పందించకుంటే ఆందోళనకు దిగుతాం అంటూ సాయీశ్వరి, రాష్ట్ర అధ్యక్షురాలు, అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ యూనియన్ చెప్పడం జరిగింది.
ఆనాటి హామీలు ఏమయ్యాయి? గౌరవ వేతనం పెంపు కోసం గత ఏడాది మేము సమ్మె చేస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మద్దతు ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గౌరవ వేతనాలు పెంచడంతో పాటు పదవీ విరమణ ప్యాకేజీని కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్రంలో అధికారం వచ్చి 6 నెలలు అవుతున్నా కూడా వేతన పెంపు, రిటైర్మెంట్ ప్యాకేజ్ మాట ఎత్తడం లేదు. ప్రభుత్వం గనక స్పందించకుంటే తదుపరి కార్యాచరణ ఏం జరుగుతుందో చెప్పనున్నారు. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు మెరుగైన పదవీ విరమణ ప్యాకేజ్ ఇస్తామని, వేతనాలు కూడా పెంచుతామని అప్పట్లో సమ్మె చేసిన చోటుకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నేతలు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వారు పట్టించుకోవడం లేదు. టీచర్లకు 18,000 జీతం ఇస్తామని, రిటైర్మెంట్ ప్యాకేజ్ రెట్టింపు చేస్తామని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినా కూడా ఇంతవరకు అమల్లోకి రాలేదు అని రాష్ట్ర అధ్యక్షులు ఏఐటియుసి నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. రాష్ట్ర ప్రభుత్వం కూడా 65 ఏళ్ళు దాటిన వాళ్ళందరి డీటెయిల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేస్తుంది. విధులకు రావద్దని కూడా చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి యూనియన్ నాయకులందరూ కూడా చర్చలు జరుపుతున్నారు. దీనికి సంబంధించి ఏమవుతుందో నెక్స్ట్ చూద్దాము. ఇది ఇవాల్టి అప్డేట్. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.